తెలంగాణ రాష్ట్ర ప్రజలకందరికీ విజ్ఞప్తి, మన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ఉంచుకోవడానికి ఈరోజు అమిత్ షా కార్యాలయానికి, ప్రధానమంత్రి కార్యాలయానికి మరి రావడం జరిగింది. ఇటు నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ఉంచడం కోసం తెలంగాణ రాష్ట్రం లోపల ఫ్రీడమ్ ఫైటర్ కొవ్వూరి మొగులయ్య గౌడ్ మెమోరియల్ ట్రస్ట్ని స్థాపించడం జరిగింది. మరి ఇట్టి కా పనులను చేపట్టడం కోసం నూట ఎనిమిది కోట్ల రూపాయలను ప్రధానమంత్రి కార్యాలయానికి, అమిత్ షా కార్యాలయానికి ఇవ్వమని విజ్ఞప్తి చేశాము. మరి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క నాయకుడు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని ఎన్నో వాగ్దానాలు చేస్తూ ఎలక్షన్లో కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. మరి ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క ఫ్రీడమ్ ఫైటర్ కొవ్వూరి మొగులయ్య ట్రస్ట్ కార్యక్రమాలలో మరి అందరూ నాయకులు నిజంగా చిత్తశుద్ధితోని భాగస్వాములై మరి మన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా ముందు కొనసాగాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. అందులో భాగంగా ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్నటువంటి అధికారులు కూడా నిర్లక్ష్యం వహించకుండా తెలంగాణ అభివృద్ధి చెందించడానికి చేస్తున్నటువంటి కార్యక్రమాలకు మద్దతుగా ఉంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము. మరి మీరు కూడా, ప్రజలు కూడా ఏం జరుగుతుంది అనేది పరీక్షించి నాయకులను ఎవరిని చట్టసభలోకి పంపించాలనో వాళ్ళని చట్టసభలోకి పంపిస్తే మన రాష్ట్రం అతి తక్కువ సమయంలోనే అభివృద్ధి చెంది ప్రపంచ దేశాలకు ఆదర్శ రాష్ట్రంగా నిలబడుతుంది. మన నాయకులలో ప్రస్తుతం ఉన్నటువంటి నాయకులు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా జగ్గారెడ్డి గారు, మన దామోదర్ రాజనరసింహ గారు, మైనంపల్లి హనుమంతరావు గారు ఖచ్చితంగా చరిత్రలో నిలిచే నిలిచేదగ్గ వ్యక్తులుగా ఉండే విధంగా ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే స్వతంత్ర సమరయోధులు పుట్టుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, వాళ్ళు ఖచ్చితంగా నెరవేరుస్తారు. దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తులు. దాంతోపాటు అమిత్ షా గారు కూడా, నరేంద్ర మోడీ గారు కూడా ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో తెలంగాణ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పథంలో ఉంచి మన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు భాగస్వాములు అవ్వండి. తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందించే విధంగా ముందుకు కొనసాగే విధంగా ఉండాలని చెప్పేసి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా తెలియజేస్తున్నాను.